నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఆరవ తేదీ శనివారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు మిథున రాశిలో మృగశిర నక్షత్రం మీద ఉదయం వరకు సంచరించి తదుపరి రోజంతా కూడా ఆరుద్ర నక్షత్రం మీద సంచారం చేస్తాడు ఈరోజు. అయితే మృగశిర నక్షత్ర అధిపతి కుజుడు, ఆరుద్ర నక్షత్ర అధిపతి రాహువు, అయితే మిథున రాశి అధిపతి బుధుడు. ఈ మూడు గ్రహాలు ఈ రెండు నక్షత్రాలు ఏ ఏ ద్వాదశ రాశుల వారికి, ఈ ఆరుద్ర నక్షత్రాల వారికి కూడాను మూడు నక్షత్రాలు ఆరుద్ర, అయితే మృగశిర మూడు నక్షత్రాల వారికి కూడా మూడు భావాల్లో వస్తాయి అవి. ఇక మృగశిర, చిత్త, ధనిష్ట వారికి కూడా ఆరుద్ర, శతభిష, ఇక స్వాతి, ఈ నక్షత్రాల వారికి ఎక్కువగా ప్రభావాలు ఎక్కువగా కొంచెం అటాచ్మెంట్గా ఉంటాయి అన్నమాట ఫలితాలు, గోచార ఫలితాలు కదా. అయితే బుధుడికి కూడా వీటి ముగ్ వీటన్నిటికీ కలిపి బుధుడిని కూడా తీసుకోవాల్సి వస్తుంది. బుధుడు ఇప్పుడు గ్రహ ఖగోళంలో తులారాశిలో సంచరిస్తున్నాడు. అయితే అంటే సంచారం, చంద్ర సంచారం మిథునం మిథునం నుంచి పంచమంలో సంచరిస్తున్నాడు. ఇక రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. కుజుడు వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు. ఈ గ్రహాల సంచారాలు ఈ విధంగా ఉంటే మిగతా గ్రహాలు కర్కాటక రాశిలో గురువు సంచారం చేస్తున్నాడు, కేతువు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. బుధుడి గురించి చెప్పుకున్నాము తులారాశిలో. ఇక వృశ్చిక రాశిలో రవి, శుక్ర కూడా సంచారం చేస్తున్నారు, కుజుడు సంచారం చేస్తున్నాడు. అయితే ఈ మీనరాశిలో శని రుజుమార్గంలో ప్రవేశించే ప్రవేశించాడు, ఆల్రెడీ ప్రవేశించాడు, రుజుమార్గానికి వచ్చాడు, మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. అంటే చంద్ర సంచారం నుంచి దశమంలో చంద్ర శని సంచారం జరుగుతుంది. ఇది గ్రహాల పరిస్థితులు ఇవి. అయితే రాసుల వారీగా ఏ ఏ గ్రహాలు అనుకూలం అనుకూలం లేదు చెప్పుకుందాం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు, కామెంట్ చేయగలరు. ధన్యవాదములు. అయితే ఈ వీడియోలో ముఖ్యంగా వీడియో లెంగ్దీగా అయిపోతుందండి. ఈ దిన ఫలితాలకి అంత లెంగ్దీగా కొంచెం ఇది ఉంటుంది, ప్రాబ్లమాటిక్గా ఉంటుంది కాబట్టి కొద్దిగా కుదించడం జరుగుతుంది. ఆరు లగ్నాల వారికి ఒక పార్టు, ఆరు లగ్నాల వారికి ఆరు రాసుల వారికి ఇంకొక పార్టు చేయటం జరుగుతుంది. ఇందులో మేషం నుండి కన్యా రాశి వరకు చెప్పటం జరుగుతుంది. ఇది వివరాలు. అయితే ముందుగా మేషరాశి. ఈ మేషరాశిని అనుసరించి చంద్రుడు తృతీయంలో చంద్ర సంచారం ఈరోజు జరుగుతుంది. చంద్ర సంచారం తృతీయంలోకి అనుకూలతలు కొద్దిపాటి ఉన్నా ఇతర గ్రహాల ఏవే గ్రహాలు అనుకూలిస్తున్నాయి ఈ మేషరాశి వారికి అనేది, ఎందుకంటే వాటి దృష్టి యుతి సమన్వత్వానుగుణంగానే కొంచెం అంచనాలు వేయాలి ఫలితాలు అనేది చెప్పడం జరుగుతుంది కదా. అయితే ఇక నాలుగులో గురు సంచారం అనుకూలం లేదు, ఐదులో కేతు అనుకూలం లేదు, ఆరులో ఏడులో బుధుడు అనుకూలంగా లేడు, ఎనిమిదిలో రవి కుజులు అనుకూలం లేదు, ఎనిమిది ఏడులో శుక్రుడు, ఎనిమిదిలో శుక్రుడు కొద్దిపాటి అనుకూలతలు ఉంటాయి. ఇక నిన్న చెప్పుకున్నట్టే రాహు ఒకడు అనుకూలిస్తున్నాడు, శని కూడా అనుకూలం లేడు వ్యయ స్థానంలో ఈ మేషరాశి వారికి. ఇక చంద్ర ఆధారితంగా కొంచెం బలం ఉంది. ఇక రాహువు శుక్రుడు ఈ విధంగా కొంచెం అనుకూలతలు ఉంటే ఉంటాయి, కానీ సాధారణంగా మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి వీరికి అనేది. కొన్ని విషయాలకి ఇంకా కొద్ది అధమంగా కూడా ఉండొచ్చు. అయితే వీరికి ఈరోజు ఆర్థిక విషయాలలో కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాలలో కూడా చిన్నపాటి ఇబ్బందులు ఎదుర్కొనేది కనిపిస్తుంది. వాహనాలు నడిపేటప్పుడు ముఖ్యంగా నెమ్మదిగా వెళ్ళాలి. ఎందుకంటే ఈరోజు చంద్ర సంచారం ఆరుద్ర మీద రాహు కాబట్టి వేగాన్ని తగ్గించుకుని నిదానంగా వెళ్లాల్సిన ఈ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధమైన మిశ్రమ ఫలితాలకి మేషరాశి వారు ఈరోజు ఆంజనేయ ఆరాధన కానీ విష్ణు సహస్రనామాలు కానీ పఠించడం ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశిని అనుసరించి చంద్రుడు ద్వితీయంలో చంద్ర సంచారం అంత పెద్ద అనుకూలతలు ఏం కాదు, కానీ ఈ వృషభ రాశి వారికి మాత్రం ఫలితాలు మాత్రం అనుకూలంగా ఉంటాయి. ఏ విధంగా ఇతర గ్రహాలు అంటే లాభస్థానంలో శని సంచారం ఈ వృషభ రాశి వారికి సర్వదా శ్రేష్టం అనేది కూడా చెప్పడం జరుగుతుంది. ఇక తృతీయంలో గురువు అనుకూలం లేదు ఈ వృషభ రాశి వారికి, చతుర్థంలో కేతు లేదు, ఆరులో బుధుడు అనుకూలం కాదు, ఏడులో కుజ రవిలు కూడా అనుకూలం కాదు, శుక్రుడు కూడా అనుకూలం కాదు, రాశ్యాధిపతి కూడా అనుకూలం కాదు ఏడులో అనేది సూచిస్తుంది. ఇక పదిలో రాహువు అంత అనుకూలతలు ఏమీ లేదు. పూర్తి స్థాయిలో ఈ శని ఆధారిత ఫలితాలు ఎక్కువగా వీరికి మంచి అనుకూలతలు ఇవ్వచ్చు. ఎందుకంటే లాభస్థానంలో జరుగుతున్న సంచారం చాలా లాభదాయకంగానే ఉంటుంది ఈ రోజుకి అనేది చెప్పవచ్చు. అయితే కుటుంబ సభ్యులతో ఈ వృషభ రాశి వారు ఈరోజు సంతోషంగా గడుపుతారు అనేది చెప్పచ్చు. ఆర్థికంగా లాభాలైతే బాగానే ఉంటాయి అనేది, అలాగే ఖర్చులు కూడా బాగా పెరుగుతాయి అనేది సూచిస్తుంది.
ఆరోగ్యంపై ఎక్కువగా వీరు శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఒక్క విషయంలో కొద్ది అనుకూలతలు తక్కువ ఉంటాయి, లేదా కంటి సంబంధిత సమస్యలు కూడా తలెత్తవచ్చు ఈరోజు వీరు దానితో కొంచెం ఫేస్ అవ్వచ్చు ఆ ప్రాబ్లంలు ఏమైనా కొంతమంది. ఈ విధమైన మిశ్రమ ఫలితాలకి ఈ వృషభ రాశి వారు లక్ష్మీ అమ్మవారిని పూజించిన ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక తదుపరి మిథున రాశి. మిథున రాశిలోనే చంద్ర సంచారం జరుగుతుంది కాబట్టి ఈరోజు వీరికి అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పవచ్చు. కొన్ని విషయాలకి మెరుగ్గానే ఉంటాయి. ఇక ద్వితీయంలో గురు సంచారం కూడా అనుకూలంగా ఉంటుంది. తృతీయంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. పంచమంలో బుధుడు మిశ్రమంగా అనుకూలిస్తాడు. ఆరులో కుజ రవిలు అనుకూలం కాదు, శుక్రుడు అనుకూలంగా లేడు ఈ మిథున రాశి వారికి ఈరోజు. ఇక నవమంలోను రాహు, దశమంలో శని అనుకూలతలు లేవు అనేది చెప్పచ్చు. ఇక వీరికి ఏ విధమైన గ్రహాల అనుకూలతలు కొద్దిపాటి ఎక్కువగానే ఉన్నాయి. ఈరోజు అనుకూలంగా ఉంటుంది. పనుల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్కి సంబంధించిన విషయాలకి గుర్తింపు కానీ లభించే అవకాశం కూడా ఈరోజు ప్రోత్సహిస్తుంది గోచారం. ఆరోగ్యం అయితే బాగుంటుంది. సాధారణ జాగ్రత్తలే పాటించాలి ఈరోజు వీరు. అంత ప్రమాదకరమైనవి చెప్పుకోదగ్గవి ఏమీ లేవు. కాబట్టి ఈ మిథున రాశి వారు వీరు ఈరోజు విష్ణు సహస్రనామాలు పఠించిన ఇంకా మంచి అనుకూలతలుంటాయి అనేది సూచించడం జరుగుతుంది. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిని అనుసరించి చంద్రుడు వ్యయ స్థానంలో చంద్ర సంచారం కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి అనుకూలతలు ఉండవు అనేది సూచాయిగా చెప్పచ్చు, ఆశించవచ్చు. ఇక కర్కాటక రాశిలోనే గురు సంచారం అంత పెద్ద అనుకూలతలు ఉండవు. ద్వితీయంలో కేతు అనుకూలం లేడు. చతుర్థంలో బుధుడు మాత్రం మిశ్రమంగా అనుకూలిస్తాడు. పంచమంలో కుజ రవిలు అనుకూలం లేదు. ఇక పంచమంలో శుక్రుడు బాగా అనుకూలిస్తాడు అనేది సూచిస్తుంది. ఇక కర్కాటక రాశికి అష్టమంలో రాహు సంచారం అనుకూలం లేదు. నవమంలో శని సంచారం అనుకూలం లేదు. ఇది గ్రహాల పరిస్థితులు. వ్యయస్థానంలో గురు అనుకూలం అసలే లేదు, గురు బలం లేదు వీరికి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఆర్థికంగా కొంత ఒడిదుడుకులైతే ఉంటాయి ఈరోజు. ద్వితీయంలో కేతు సంచారం జరుగుతుంది. ఇక ఈ అనవసర ఖర్చులు ఎక్కువగా ఈరోజు అవుతాయి. వ్యయస్థానంలో గురు సంచారం కాబట్టి అనుకూలం లేదు కాబట్టి బంధువులతో కూడా మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేదా ఉదరం, గుండె వీటికి సంబంధించిన సమస్యలు ఏదన్నా ఉంటే కనుక కొద్దిపాటి చూచాయిగా తలెత్తవచ్చు అనేది సూచిస్తుంది. ఇక ఈ రోజు వీరు చంద్రుణ్ణి బలోపేతం చేసుకోవటానికి చంద్రునికి ఆర్ఘ్యం సమర్పించండి. చంద్రమంత్ర బీజాక్షరాన్ని పఠించిన ఇంకా ఉత్తమ ఫలితాలుంటాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక సింహరాశి. ఈ సింహరాశిని అనుసరించి చంద్రుడు వ్యయస్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఇందాకేమో కర్కాటక రాశికి రాశిలోనే చంద్ర సంచారం, వ్యయస్థానంలో గురు సంచారం. ఇప్పుడు సింహరాశి వారికి వ్యయస్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. కాబట్టి కొద్దిపాటి అనుకూలతలు వీరికి కొద్దిపాటి అనుకూలతలు తగ్గినా కానీ వీరికి సింహరాశి వారికి లాభస్థానంలో గురు సంచారం గోచారంలో అనుకూలంగా ఉంది చెప్పచ్చు. ఇక రాశిలో కేతు అనుకూలంగా లేడు, తృతీయంలో బుధుడు అనుకూలంగా లేడు, చతుర్థంలో కుజరవులు అనుకూలం లేరు, శుక్రుడు అనుకూలిస్తాడు. ఇక సింహరాశి వారికి సప్తమంలో రాహువు, అష్టమంలో శని అనుకూలతలు లేవు, గురువు అనుకూలిస్తున్నాడు. ఈ విధమైన గ్రహ స్థితులకి వీరికి మధ్యమంగా కంటే కూడా కొంచెం బాగానే మెరుగ్గానే ఉంటాయా ఆశించవచ్చు. అదృష్టం కలిసి వస్తుందనే చెప్పచ్చు ఈరోజు. ఎందుకంటే లాభస్థానంలో గురు సంచారం జరుగుతుంది వీరికి. వ్యాపారులకి, ఉద్యోగులకి వీళ్ళందరికీ కూడా లాభదాయకంగా ఉంటుంది ఈరోజు. సామాజికంగా కూడా గౌరవం పెరుగుతుంది వీరికి ఈరోజు అని చెప్పచ్చు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ముఖ్యంగా ప్రమాద సూచనలు ఏమీ లేకుండా అనుకూలమైన ప్రయాణాలు చేస్తారు అనేది సూచించవచ్చు. ఈ విధమైన అనుకూలతలకి సింహరాశి వారు సూర్యారాధన, ఆదిత్య హృదయం పఠించిన ఇంకా మంచి ఉత్తమ ఫలితాలు ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక కన్యారాశి. ఈ కన్యారాశిని అనుసరించి చంద్రుడు దశమ స్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. దశమ స్థానంలో మిశ్రమ ఫలితాలే ఉంటాయి, చంద్ర సంచారం బాగానే. ఇక రాశుల వారీగా ఏ గ్రహాలు అనుకూలం అంటే గనక ద్వితీయంలో బుధుడు ద్వితీయంలో మిశ్రమంగా అనుకూలిస్తాడు అనేది చెప్పచ్చు. తృతీయంలో కుజరవులు అనుకూలిస్తున్నారు, శుక్రుడు అనుకూలంగా లేడు ఇప్పుడు ఈ కన్యారాశి వారికి. ఇక కన్యారాశి వారికి ఆరులో రాహు సంచారం అనుకూలం, ఏడులో శని సంచారం అనుకూలించట్లేదు ఈ వీరికి. ఇక కన్యారాశి వారికి కూడా ఈ దశమ స్థానంలో గురు సంచారం అంత పెద్ద అనుకూలత లేదు, కొన్ని విషయాలకి అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక వ్యయ స్థానంలో కేతు సంచారం అనుకూలంగా లేదు. ఈ విధమైన గ్రహస్థితులకి ఈరోజు వీరికి కొద్దిపాటి మెరుగైన ఫలితాలే ఉంటాయి, కొద్దిగా అధమంగా ఉంటాయి కొన్ని విషయాలు మిశ్రమంగా. ఇక ఈరోజు ఈ కన్యారాశి వారికి కార్యాలయాల్లో ఎక్కువగా వీరు వీరి పనికి గుర్తింపు వచ్చి ఎక్కువ మెచ్చుకోటాలు, ప్రశంసలు లభిస్తాయి అని చెప్పచ్చు. పై అధికారుల మద్దతు అయితే ఉంటుంది ఈ రోజు అని చెప్పచ్చు. ఆర్థిక పరిస్థితి కూడా ఈ కన్యారాశి వారికి ఈరోజు మెరుగుపడుతుంది అనేది చెప్పచ్చు. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. ఈ రోజు వీరికి ప్రమాదాలకైతే ఎక్కువ అవకాశం లేదు, చక్కగా హ్యాపీగా జర్నీ చేయొచ్చు అనేది సూచిస్తుంది. ఈ విధమైన అనుకూలతలు ఉన్నాయి ఈ కన్యారాశి వారికి ఈరోజు. వీరు దుర్గామాత.